tenali కి చెందిన ఆధ్యాత్మిక సేవకురాలు శారదా చలపతి ఆధ్వర్యంలో ఫాల్గుణ శుద్ధ తదియ రోజున కర్పూర హోమం నిర్వహించారు. స్థానిక R T C bus station out gate సమీపంలోని పారడైజ్ గృహ సముదాయంలో ఆధ్యాత్మిక సేవకురాలు శారదా చలపతి చే ఫాల్గుణ శుద్ధ తదియ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఉదయం దేవతార్చన, స్వామి అమ్మవార్లకు పంచామృతాభిషేకం చేశారు. స్త్రీ పురుష సూక్తములతో అర్చన, తర్వాత శ్రీ లలిత అష్టోత్తర శత సహస్రనామాలతో కర్పూర హోమాన్ని వైభవంగా జరిపారు. ప్రతి వారం ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శారదా చలపతి తెలిపారు. భక్తులు కనీసం నెలకొక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేపట్టాలని సూచించారు. ఎస్వి యోగా కన్వీనర్ ముద్దా భక్తుని రమణయ్య మాట్లాడుతూ శారదా చలపతి తన జీవితాన్ని ఆధ్యాత్మిక సేవలో తరింపజేసుకుంటున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఇలా ఆచరిస్తే దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పారు. అనంతరం అన్న ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో లక్ష్మి, షణ్ముఖ రేవతి, కృష్ణప్రియ, కనకలక్ష్మి, పాతాళేశ్వరి, జ్యోతి, సుశీల, కోటేశ్వరమ్మ, రాజకుమారి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక బస్టాండ్ వద్ద ప్యారడైస్ అపార్ట్మెంట్లో శారదా చలపతి వారి స్వగృహంలో ఈ రోజున మాఘమాసం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శారదా చలపతి గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అన్ని గుళ్ళకు వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి ఆమె సేవలు అందిస్తూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. అందరూ కూడా శారదా చలపతి గారి యొక్క సేవలను ఆమె ఆదర్శంగా తీసుకొని మనం కూడా భక్తి భావంలో కలగాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఫాల్గుణ శుద్ధ తదియ సందర్భంగా శిశిర ఋతువు, ఇప్పుడు హోలీ పండగ ఈ సంవత్సరంలో వస్తుంది. ఈ నెలలో, ఈ సంవత్సరంలో ఈ నెలలో వస్తుంది హోలీ పండగ. దాన్ని పురస్కరించుకుని ముందుగానే హోలీ పండుగ రోజు ఈసారి గ్రహణం ఉన్నది కొంచెం, అందుకని చెప్పి ముందుగానే మా ఇంట్లో మా ఇవాళ కర్పూర హోమం అమ్మవారికి నిర్వహిస్తున్నాము. ఉదయం నుంచి అభిషేకాలు, అర్చనలు అన్నీ స్త్రీ సూక్త పురుష సూక్త విధానాలతో జరిపాము. అనంతరం అష్టోత్తర శత సహస్రనామాలతో పుష్ప పూజ, తర్వాత కర్పూర హోమం కూడా నిర్వహించాము. దీనిలో గుంటూరు నుంచి భక్తులంతా కూడా అక్కడి నుంచి వచ్చారు ఇవాళ. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరినీ కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా అన్నప్రసాదము, తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. కార్యక్రమం యావత్తు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. దీన్ని అందరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.